చిట్టి, నీకు ఇష్టమైన పులిహోర చేసిన తిను.
వామ్మో, ఒక్క నిమిషం అత్తమ్మ, అంత ప్రేమతో నిత్తానంటే ఏదో నాకు ఉన్నది. అత్తమ్మ, నీకోసం స్వీట్ చేసిన పాలతో తీసుకొస్తా.
నీకు అనుమానం వచ్చిందా ఏంది? నా కొడుకు ఉన్నాడని నేను గుచ్చి గుచ్చి చేసాలేస్తాను. మన కొడుకు బయటికి పోయినట్టు నాకు ఉంటది కావచ్చు ఇక.
ఇగో అత్తమ్మ తిను, మంచిగా అంటే టేస్ట్.
అగో పొద్దుగాలనే ఏమో తింటారు కాదే, మీరిద్దరే తింటారానే, నాకేదే?
ఆహా, ఎవరో నీ కొడుకు ఇంట్లో ఉన్నాడని నా మీద ప్రేమలు వస్తావా? నీ సంగతి ఆగిపోయినాక చెప్తా.
ఓ దీనికి అర్థమైనట్టున్నది. నా కొడుకు బయటికి పోయిందంటే ఏమో చేస్తారు బాబు.
అరే నాకింత ఇవ్వనంటే బిత్తిరి మొక్కలు వేసుకొని ఒకరినొకరు చూసుకుంటుంటారు.
అరే గట్లెందుకు అనుకుంటారా? ఇగో చిట్టి చేసింది. తిను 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 తిను
ఇగో అత్తమ్మ పులిహోర చేసింది, ఇది ఏ ఇది ఇది మీ అమ్మ ఇచ్చిందే తింటావా?
తిను తిను. అరే ఇదేంరా, ఇది మంచిగా ఉండదు.
నేను ఇచ్చింది తినవా?
చేసినమాట కాదు.
తెలియట్లేదు, నేను ఇచ్చింది తీసుకోవాలి అంతే.
సరే,
ఇక చూసి రవ్వల లక్కల అవ్వ దయ్యమైంది, పెళ్ళం బెల్లమైంది. తినరా తిను.
నీ అబ్బా నాకే ఇది అందుకో.
మంచిగా ఉంది. అమ్మయ్య పులిహోర తినలే.
బా, స్వీట్ అయితే తినలేదా నాయన?
పులిహోర ఎట్లుందో చిట్టి, నిన్న మిగిలిన అన్నం ఉన్న చూడు పాసిపోయింది, అందుకే పులిహోర కల్పించిన నీకు.
అందుకేనా అత్తమ్మ నీ లెక్కనే బయటికి మంచిగా కనబడ్డా లోపల కుళ్ళు కుళ్ళు వాసన వచ్చిందంట. ఇంతకీ నీకు స్వీట్ చేసి ఇచ్చిన కదా, అది ఎక్కడ అనుకుంటాను? నీకు నా పలిగిపోయిన పాలతో చేసి ఇచ్చిన, అది ఎట్లున్నది?
ఉన్నది ఉన్నది నీ లెక్కనే అందంగా ఉన్నది, కానీ తిన్న తర్వాత ఓకారం వచ్చింది నీ గుణం లెక్క.
అయినా నా గుణానికి ఏమైంది నీ గుడ్డిదానా?
అమ్మో అమ్మో అమ్మో, నేను గుడ్డిదానా? నీ నడ్డి ముక్కుదానా?
నన్నే నడ్డి ముక్కుదాని అంటావా? నువ్వే లప్ప ముక్కుదాని.
నాకే పలిగిన పడతాను స్వీట్ చేస్తాను.